హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు నేను gobi fried rice చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఇంట్లో చేసుకుంటే. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని మనం ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ పెట్టెక్కాక ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ సన్నగా తరుక్కోవాలండి. ఈ రెండు రెండు కలిపి అల్లం తెల్లగడ్డ ముక్కలు చాలా సన్నగా తరుక్కోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటుందండి మనం గోబీ ఫ్రైడ్ రైస్కి. ఇవి వేసేసి ఆయిల్లో బాగా దోరగా వేయించేసుకోవాలండి. ఇట్లా బాగా వేగాక ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి ఇవి కూడా బాగా దోరగా వేగిపోవాలండి. పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించేసుకొని చూడండి, ఇట్లా బాగా దోరగా వేయించేసుకోవాలి. gobi fried rice పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఇది చేస్తున్నామంటే చాలా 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 సంతోషపడతారు. చేయమ్మా చేయమ్మా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు బాగా తింటారు కాబట్టి నేను కూడా చేస్తుంటాను ఎప్పుడు. ఈ గోబీ అయితే మనము ఫస్ట్ వీడియోలో గోబీ తయారు చేసేది చూపించాను కదండి. ఆ అట్లాగే గోబీ రెడీ చేసేసుకొని ఇట్లా ఇవన్నీ నూనెలో వేగిపోయాక ఆ గోబీని వేసేసి ఆ గోబీని కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఇట్లా తిప్పాలండి. తర్వాత మనము కొంచెం రుచికి సరిపడా, మనము ఎంత అన్నం అయితే వేసుకుంటామో మనకు తెలుస్తుంది కదండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ గోబీ చేసేటప్పుడు మనం వేసుకుంటాం కదండి ఉప్పు అవన్నీ. ఇప్పుడు దీనికి రైస్కి మనం ఎంత రైస్ వేసుకుంటామో మనకు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు. సాల్టు వేసుకొని కొంచెం దానికి రుచికి సరిపడా కారం అది కూడా వేసేసి ఇట్లా కొంచెం సన్న సిమ్లో పెట్టుకొని ఇదైతే బాగా వేయించుకోవాలండి. ఇట్లా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకొని గరం మసాలా పొడి తగినంత వేసుకోవాలండి. గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి అండి. అది రెండు కొంచెం దానికి రుచికి సరిపడా కొంచెం వేసుకొని అది కూడా బాగా ఇట్లా కలిపెట్టుకొని కలిపేసి ఇప్పుడు కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేసి ఇది కూడా కొంచెం బాగా వేగిపోవాలండి.
ఇప్పుడు మనం రైస్ తీసుకొని ముందుగానే ఒక ప్లేట్లో బాగా ఆ రైస్ని ఆరబెట్టుకోవాలండి. రైస్ బాగా ఆ చల్లారితేనే ఈ gobi rice మనకు టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఆ చల్లారి పెట్టుకున్న అన్నాన్ని మనం వేసేసుకోవటం. ఇంకా వేసి మొత్తం మనం ఇందాకడ అన్ని నూనెలో మగ్గపెట్టాం కదండి, అదంతా దీనికి అన్నానికి పట్టేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలండి. మనం ఇంతకన్నా కొంచెం తక్కువైనా చేసుకోవచ్చు. గోబీ ఎక్కువ కావాలి, రైస్ తక్కువ కావాలనుకుంటే రైస్ తగ్గించుకోవటమే. నేనైతే ఇట్లా రైస్ ఇంత రైస్ వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేస్తానండి. రెండు కలిపేసి అన్నం పైన వేసేసి gobi fried rice పైన వేసేసి బాగా నీట్గా మొత్తం కలవ కలిసిపోవాలండి. కొంచెం తెల్లగా అట్లా లేకుండా మొత్తం కలిపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. gobi fried rice మనం పిల్లలు ఎప్పుడు సరే చేస్తానన్నా కూడా వాళ్ళు అప్పుడు హ్యాపీగా తింటారండి మా ఇంట్లో అయితే. చూడండి, gobi fried rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇది చిల్లీ సాస్ అండి. ఇది కొంచెం మనం టేస్ట్కి తగ్గట్టు దీనికి ఎంత కావాలో చూసుకొని మన ఇష్టం అండి. ఇది ఇంత వేసుకోవాలి అంత వేసుకోలేదు, మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చిల్లీ సాస్ కొంచెం వేసుకొని, ఇది టమాటా సాసు, టమాటా సాస్ కూడా అంతేనండి. మనకి కావాల్సినంత రుచికి సరిపడా వేసుకొని అది కూడా బాగా ఇట్లాగా తిప్పేసేయాలండి. ఈ మటి ఖచ్చితంగా వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి ఈ గోబీ ఫ్రైడ్ రైస్కి. Tasty tasty gobi fried rice అయితే రెడీ అయిపోయిందండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, వేడి వేడి gobi fried rice అయితే ఇంకా తినడమే రెడీ అయిపోయింది. gobi fried rice అయితే రెడీ అయిపోయిందండి. మా పాప అయితే ఎప్పుడెప్పుడు అసలు ఫ్రైడ్ అయితే ఎప్పుడెప్పుడు తిందామని చెప్పి రెడీగా నా పక్కనే ఉందండి. చూడండి, tasty tasty gobi fried rice అయితే మా పాప తింటుందండి. చూడండి. Thank you for watching.